క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త 18వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 1వ వచనం నుంచి.
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడు వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
వాడే పరలోక గొప్పవాడు.
మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరట చేర్చుకునేవాడు నన్ను చేర్చుకునేవాడు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు యేసుక్రీస్తు ప్రభువారు పిల్లల గురించి ఏమని చెప్పినారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు పిల్లల గురించి ఏమని చెప్పినారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారికి పిల్లలంటే చాలా ఇష్టం, చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వారి నిమిత్తమే ఒకటి దేవుని నిమిత్తం, తర్వాత రెండు పిల్లల నిమిత్తం. వీరి నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల మీద కోపడ్డారు. ఈ రోజున మనిషికి అర్థం కాని విషయం ఏంటంటే, చిన్నపిల్లల విషయాల్లో దేవుడే ఎంతగా ఇష్టపడ్డారో, ఎంతగా చెప్పి ఉన్నారో ఆ విషయం ఈ రోజున ఒక ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క ఊరిలో, ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క ఇంటిలో, ప్రతి ఒక్క చోట కూడా పిల్లలంటే మరి విలువేంటో తెలియట్లేదు. చిన్న పిల్లలను చూసే విధానం అనేది తెలియట్లేదు. చిన్న పిల్లలనే వారిని చూడండి, చాలా బయట అయితే భయంకరంగా చికా చేయటం, లేకపోతే వారిని ఏడిపించటం, లేకపోతే అల్లరి చేయటం, లేకపోతే రకరకాలుగా జరుగుతూ ఉంది. పిల్లల గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం, ఆయనకు చాలా ఇష్టం పిల్లలంటే. ప్రతి ఒక్క సమయంలోని ఆ పిల్లల గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉండేవారు. అసలు పిల్లలంటే ఎందుకంత ఇష్టం అని అంటే, తండ్రి అయిన దేవుడు చెప్పిన విషయం, తండ్రి అయిన దేవుడు చెప్పిన విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ మర్చిపోలా. తండ్రి చెప్పిన మాటలోనే, బాటలోనే, ఆ పాటలను ప్రతి ఒక్క విషయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు అలాగే నడిచారు. తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చారు. ఆ ఇష్టంలోనే ఇది ఒకటి. ఏంటి? పిల్లల గురించి తండ్రి అయిన దేవుడు చెప్పి ఉన్నారు. కీర్తనలు 127వ కీర్తనలో ఏమని చెప్పున్నారంటే, గర్భఫలం ఆయనిచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం అంటే దేవుడు ఏమిస్తుండు? బహుమానాన్ని ఇస్తుండు. బహుమానం ఇస్తూ ఉంటే మరి ఆ బహుమానం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తల్లిగా తండ్రిగా పిల్లల విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో గ్రంథంలోనే రాపించి ఉన్నారు. చాలా విషయాలు చెప్పి ఉన్నారు. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం. ఆ గర్భఫలము దేవుడు చెప్పిన విషయం తల్లి గర్భంలో పిండంగా ఏర్పడ్డ అప్పుడే కీర్తన 139వ కీర్తనలో ఉంటుంది, నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను నిర్మించాను అనని చెప్పారు. ఆ తర్వాత లూకా సువార్త 1వ అధ్యాయానికి వచ్చేసరికి అక్కడ చెబుతున్న విషయం, తల్లి గర్భంలో పిండంగా ఏర్పడ్డ ఆ పిండం బిడ్డగా మారిన తర్వాత తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఆ బిడ్డ ప్రతి ఒక్కటి కూడా వింటూ ఉంది.
ఆ బిడ్డ ప్రతి ఒక్కటి వింటున్నారు. ఎలిజబెత్ గారి దగ్గరికి మరియమ్మ గారు వెళ్ళి వందనం వచనం చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు యోహాను గారు గంతులు వేశారంట. ఆ తర్వాత అక్కడ నుంచి ఆ ప్రతి ఒక్కటి కూడా బిడ్డ గమనించి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ పిల్లవాళ్ళు, ఆడపిల్లైనా మగపిల్లోడైనా ఆ బిడ్డ ఉండే విధానం ఏ విధంగా ఉంటుందని అంటే, ఎలాంటి విధంగా ఉంటుందని అంటే, మనం ఏదైతే మాట్లాడతామో, ఏదైతే చెబుతామో అది వారు గమనిస్తూ ఉంటూ ఉంటారు. అసలు చిన్నపిల్లల గురించి యేసుక్రీస్తు ప్రభువు ఇంత ఇదిగా ఎందుకు చెప్పారనంటే, ఈ రోజున మనిషికి అర్థం కావట్లేదు. పిల్లలు ప్రతి ఒక్కటి కూడా వారు ఏం చేస్తుంటారంటే, వారు ప్రతి ఒక్కటి వింటూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు, మనసులో పెట్టుకుంటారు. ఈ సందర్భాల్లో నాకు ఇలా నేర్పించడానికే దేవుడు బహుమానం ఇచ్చినట్టున్నారు. నేను ఎన్నో సందర్భాల్లో గమనించాను. పాట పాడేటప్పుడు అక్షయ టప్పట్ల కొట్టిద్ది. ప్రార్థన అంటే ఆ ప్రార్థనలో ఉండటం. తర్వాత వందనాలు చెప్పంగానే, మనం వందనాలు నేర్పంగానే వందనాలు చెప్పడం అంటే ఎమ్మటనే వందనాలు చెప్తారు. అంటే మనం ఏదైతే నేర్పుతున్నామో అవే వారు నేర్చుకుంటారు. ఆ తర్వాత వారికి ఏదైతే ఒక విషయం గమనించండి, పిల్లలకి ఇష్టం లేనిది ఏదైనా కానీ చేశారు అని అంటే వారు అది మనసులో పెట్టుకుంటారు. పిల్లలని ఎలా పెంచాలంటే వారు ఒక వయసుకి వచ్చే వరకు వారి ఇష్టానుసారంగా వారిని సంతోషంగా పెంచాలి, ఆనందంగా పెంచాలి. వారిని బాధపరుస్తూ ఏడిపిస్తూ ఏడవటం అంటే దీనికి కొన్ని సందర్భాలు ఉన్నాయి. కానీ పిల్లలని ఆనందంగా పెంచాలి. కొలసీలకు రాసిన పత్రికలు ఏమని చెబుతారని తెలుసండి? పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారిని పెంచాలంట. ఆ విధంగా ఉండాలి. వారి మనస్సు కృంగిపోకూడదు. వారిని అంత ప్రేమగా నువ్వు పెంచాలి, ప్రేమగా చెప్పాలి వారికి. వారిని ఎలాంటినంటే ఏ విధంగా అంటే మీకు విషయం చెబుతాను, మీరు గమనించండి. ఇప్పుడు పిల్లల్ని నేను గమనించాను. ఎలాగంటే హాస్పిటల్ తీసుకెళ్ళాను ఒకసారి. నాకు తర్వాత తెలిసింది, నాకు అప్పుడు తెలియదు. హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు జ్వరం వచ్చింది. ఆ తర్వాత అట్ట తల్లి ఒడిలో కూర్చోబెట్టుకొని ఒక ఆయన వచ్చి బ్లడ్ తీస్తాడు.
టెస్ట్ చేయడానికి ఇలా లైట్ పెట్టి బ్లడ్ తీసేటప్పుడు అక్కడ చెయ్యి నేను పట్టుకున్నాను, కదలకుండా ఆ చెయ్యి పట్టుకున్నాను. అట్టా 2 సార్లు జరిగింది. 2 సార్లు జరిగేసరికి అది వరకు చక్కగా నా దగ్గరకు వచ్చిన కుమార్తె తర్వాత నుంచి నా దగ్గరకు రావట్లేదు. ఎందుకని అంటారు అంటే అక్కడ చేయి పట్టుకున్నాం కదా, మరి తల్లి దగ్గరకు తల్లి దగ్గరకు వస్తుంది అని అంటే నిత్యం తల్లిని ఆనుకొని తల్లి దగ్గర పాలు తాగుతూ తల్లి ప్రేమలో చిన్నప్పటి నుంచి ఉంటుంది కాబట్టి తల్లి దగ్గరకు వచ్చింది.
చేయి పట్టుకొని బ్లడ్ తీసేసి.
తండ్రి ఎప్పుడన్నా పొద్దాక ఉంటాడా? ఉండడు కదా. అందుకని ఆ తండ్రి దగ్గర నా దగ్గరకు రావటానికే సందేహించింది. ఇక బయట వారు అనుకోండి, ఒక్కసారి కన్నా ఎవరి దగ్గర కన్నా పాప కానీ బాబు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర కానీ ఇబ్బంది బాధ పడితే మరలా వాళ్ళ దగ్గరకు రారేక, వాళ్ళని ఇష్టపడరేక, వాళ్ళ దగ్గరికి వెళ్ళరు.
అది
నేను చాలాసార్లు ఇప్పుడు వరకు చాలా గమనించాను, బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా కానీ కొంచెం బాధ కలిగిందో బయట వారి నుంచి మరలా నువ్వు ఆ పిల్లల వారి దగ్గరికి వెళ్ళరేక, వారు మనసులో పెట్టుకుంటారు, నువ్వు ప్రేమ చూపించు. నేను ఇదే విషయం కొన్ని సంవత్సరాల క్రితమే ఎవరినైనా చిన్నపిల్లలు కొద్దిగా దూరంగా ఉండారు అని అంటే నేనేం చేస్తానంటే వారికి ఏదైతే ఇష్టమో, ఏంటి తినే ఏదైతే ఇష్టమో అవి మనం తీసుకెళ్ళినప్పుడు మన దగ్గరకు ప్రేమగా వస్తారు, మన అంటే ఉంటారు.
పగిలిపోతుంది.
ఇక్కడ ఏమని చెప్పిండు యేసుక్రీస్తు ప్రభువారు? వాక్యాన్ని మర్చిపోకూడదు. కింద వచనంలో చూడండి ఏమని చెప్పారు, కింద వచనంలో ఏమని చెప్పారు? మరి 25వ వచనం, మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరట చేర్చుకునేవాడు నన్ను చేర్చుకున్నాడు.
ఇలాంటి నా పేర చేర్చుకున్నాను, నన్ను చేర్చుకున్నాను.
అంటే చిన్న బిడ్డను మనం చేర్చుకున్నప్పుడు ఎవరిని చేర్చుకున్నట్టు?
మన్నది
దేవుణ్ణి చేర్చుకున్నట్టు, యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకున్నట్టు. నేను యేసుక్రీస్తు ప్రభువారు చిన్నపిల్లల గురించి చెబుతున్న విషయం ఏంటంటే, మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో చేరతారు అని చెబుతున్నారు.
చెప్తా తీసురా.
పిల్లలు చూడండి, దేవుని పాట అన్నా, వాక్యం అన్నా, ప్రార్థన అన్నా, దేవుని సన్నిధి అన్నా వారు చాలా ఇష్టపడతారు, చాలా ఆనందపడతారు. మనం వారికి ఆ విధంగా నేర్పుకుంటే దేవుడు ఏం చేస్తారండి? ఆనందిస్తారు, చాలా సంతోషిస్తారు. పిల్లలు ఎవరు? బహుమానం. ఆ బహుమానాన్ని ఎవరైనా వివాహం అయినప్పుడు బహుమానం ఇచ్చారనుకోండి, ఎన్ని గిఫ్ట్లేగా. ఈ బహుమానాలు ఏం చేశారు? తీసుకెళ్ళి అటో ఇటో పారేశారా? లేదు, ఎంత చక్కగా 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 పెట్టారు. ఇప్పుడు ఆ బహుమానం ఇచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకోండి, వీటిని చూడంగానే ఏమనుకుంటారు? అసలు వాళ్ళు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు చూడంగానే ఆహా, నేను ఇచ్చిన గిఫ్ట్ కదా ఇది, ఎంత చక్కగా ఉంది, ఎంత చక్కగా పెట్టారు, ఎంత చక్కగా చూసుకుంటున్నారు అనుకుంటారు, ఆనందపడతారా? అదే విధంగా పిల్లలను కూడా ఆయన ఇచ్చు బహుమానం కాబట్టి ఆ బహుమానాన్ని ఆయన కొరకు పెంచినప్పుడు, ఆనందంగా సంతోషంగా ఆయనలో మనం ఉంచినప్పుడు ఆయన కూడా ఆనందం పడతారు, సంతోషిస్తారు అన్నమాట. ఇంకా చెప్తున్న విషయం, మత్తయి గారు రాసిన సువార్త 19వ అధ్యాయం 13వ వచనం, మార్కు సువార్త 10వ అధ్యాయం 13వ వచనంలో కూడా ఈ పిల్లల గురించే, పిల్లల సందర్భం గురించే దేవుడు చెబుతున్నారు. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకోండి. పిల్లల విషయాల్లో మనం వాళ్ళు గమనిస్తూ ఉంటారు. అందును బట్టి మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా వారు మనసును పెడతారు కాబట్టి, అందుకని వారి ముందు మాట్లాడే విషయాలు కానీ చూపించేవి కానీ ప్రతి ఒక్కటి కూడా అది ఆనందకరమైన విషయం, సంతోషకరమైన విషయం.
స్విచ్ ఆఫ్ చేయండి.
తర్వాత వారిని బాధ పెట్టే విధంగా మాత్రం ఉంచకూడదు. తర్వాత నువ్వు వారు ఎదుగుతున్న కొద్దిగా వారిని ఎలా ఏ విధంగా ఉంచాలి అని అంటే, ఏ విధంగా పెంచాలి అని అంటే, వారిని దగ్గర పిలుచుకొని ప్రేమతో చెబితే ఆ ప్రేమగా ఉంటారనమాట. అదే వారికి నువ్వు ప్రేమ చూపించలేదు అనుకోండి, ఈ రోజున ఎంతో మంది బయట చూడండి యవనస్తులు పిల్లలు ఆ తల్లిదండ్రులు సరిగా లేకపోవటం, ప్రేమగా లేకపోవటం, వారిని ప్రేమగా చూపించకపోవటం వలన బయటికి వెళ్ళిపోయి బయట ప్రేమలో ఇదైపోతున్నారు. అందుకని పిల్లల విషయాలు ఎప్పుడు కూడా వారు మన దగ్గరకు వచ్చి చెప్పుకునే వారిగా ఉండాలి. తప్పిపోయిన కుమారుడు ఎందుకు తిరిగి వచ్చిండు?
ప్రేమ.
నా తండ్రి ఎదుట ఒప్పుకుంటాను, నా తండ్రి చెబితే ఒప్పుకుంటారని వచ్చింది. అదేవిధంగా పిల్లల పట్ల ప్రేమ కలిగి వారిని ప్రేమగా మనం చూసుకోవాలి. వారు ఏడుస్తున్నారనంటే, బాధపడుతున్నారంటే దానికి కారణాలు మనకు తెలుసు. ఎందుకు ఏడుస్తారు? ఒకటి ఆకలి ఏడుస్తారు, తర్వాత మన ఆరోగ్యం బాగోపోతే ఏడుస్తారు. ఒకటి దేనికి ఏడుస్తారు? ఆకలి అయితే ఏడుస్తారు, ఆరోగ్యం బాగోపోతే ఏడుస్తారు. దానికి ఆకలేసినప్పుడు తన కడుపు నిండా పెట్టడం, తర్వాత అనారోగ్యంగా ఉంటే దానికి సంబంధించి మందు, అంతకు మించి ఏమీ కూడా చేయకూడదు. అంతకు మించి ఏది చేసినా వ్యర్థమే, దేవునికి ఇష్టం ఉండదు. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని, ఈ కూడిక పెట్టంగానే అనంగానే నాకు అర్థమైంది. ఇప్పుడు ఆలోచన, దేవుడిచ్చిన ఆలోచన ఏమిటి అని అంటే, పిల్లలు కోసం.
ఒక కూడిక పెడుతున్నామంటే, ఒక సాటకు వెళ్తున్నామంటే అక్కడ ఏంటి, దేని గురించి అన్నదే దేవుడే మనకు ఆలోచన అనేది ఇస్తూ ఉంటాడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా నిత్యం మన కుటుంబంలో ప్రార్థన ఉన్నప్పుడు దేవుని కాపుదల, దేవుని ఆశీర్వాదం అనేది ఉంటుంది. వారు పిల్లలు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు వస్తారు కాబట్టి వారు ఆనందంగా ఉంటారు, ఆ కుటుంబం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుల్లో ఉన్నప్పుడు ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. కీర్తన 128వ కీర్తనలో ఉన్న ఆశీర్వాదం మనకు కావాలంటే ఆయన యందు భయం భక్తి కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
తీసుకో.